Karimnagar కట్టారాంపూర్లోని అభయాంజనేయ స్వామిని పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు దర్శించుకున్నారు. స్థానిక మాజీ కార్పొరేటర్ ఆకుల నర్మదా నరసన్న ఎమ్మెల్యేకు ఘన స్వాగతం పలికారు. ఆలయ ప్రధానార్చకులు రవిశర్మ సుగుణాకర్, ఆలయ ఈవో కుంభోజి వెంకటాచారి పూర్ణకుంభ స్వాగతంతో ఆలయంలోకి స్వాగతించారు. అనంతరం ఎమ్మెల్యే విజయరమణారావు శివునికి అభిషేకం చేసి నవగ్రహ పూజలు చేశారు. తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిన రోజున స్వామివారిని దర్శించుకోవడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నానని ఎమ్మెల్యే విజయరమణారావు అన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా పాడి పంటలతో సుఖ సంతోషాలతోనే జీవించాలని కోరారు. ఈ సంవత్సరం వరుణదేవుడు కనికరించి నైరుతి ఋతుపవనాలు రోహిణి కార్తలు రావడం సంతోషకరమన్నారు. తెలంగాణ రాష్ట్ర యావత్తు రైతులందరికీ ఇది శుభసూచకమని తెలియజేశారు. సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా ఉండేలా అభయాంజనేయ స్వామిని కోరుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు చెల్లోజు రాజు, జిల్లా కాంగ్రెస్ నాయకులు రాజేందర్, మూల జైపాల్, పత్యం మోహన్, జైలర్ మల్లేశం, మెంగని అంజన్న, కొమ్ము అనిల్, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.